రాజకీయాలు ముఖ్యం కాదు, రాష్ట్రాభివృద్ధే ముఖ్యమని స్పీకర్ చింతకాయల Ayyannapatrudu స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజలకు, రాజకీయ ప్రముఖులకు శాసనసభ స్పీకర్ చింతకాయల Ayyannapatrudu నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం C M Chandrababu, deputy C M Pawan Kalyan అహర్నిశలు కృషి చేస్తున్నారని, ఈ కొత్త సంవత్సరంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేలా వారి కృషి ఫలించాలని స్పీకర్ ఆకాంక్షించారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని, రాష్ట్రం అభివృద్ధి చెందితేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. అందరి సహకారంతో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిద్దామని స్పీకర్ చింతకాయల Ayyannapatrudu పిలుపునిచ్చారు.
నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తానండి. ముఖ్యంగా మన రాష్ట్రంలో అభివృద్ధి చేయడంలో ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. వారికి కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో ఇంకా మెరుగ్గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో వారందరూ కూడా ఆశీర్వాదం ఈ రాష్ట్రానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రాష్ట్రంలో ఉండే అందరు నాయకులకి, అన్ని పార్టీ నాయకులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రాన్ని కొత్త సంవత్సరంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే రాష్ట్రాభివృద్ధి ముఖ్యం, రాజకీయాలు ముఖ్యం కాదు. రాష్ట్రాభివృద్ధి కోసం అన్ని పార్టీ వాళ్ళు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన ప్రజలందరినీ కూడా అభివృద్ధి బాటలో నడిపించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పి నేను భావిస్తాను. దానికి అందరు నాయకులు, అన్ని పార్టీ నాయకులు కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ, అలాగే ప్రజలు కూడా రాష్ట్ర అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం కూడా చాలా ముఖ్యం. అంటే ప్రజలు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. రాష్ట్ర అభివృద్ధి చెందితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. అంచేత అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.